స్వామి అన్నయ్య అమ్మ అయ్యగారు వేసే అక్షంతలు వారు వచ్చినప్పుడు నమస్కారం చేసుకోండి. విష్ణుప్రియ బ్రాహ్మణ. ఇక్కడ ఇప్పుడు దాకా అష్టదిక్పాలకులకి నవగ్రహ చేసిన యొక్క అక్షంతలని మీ శిరసన వేస్తున్నారు అయ్యగారు. ఓం నమో నమో భవదయాయ మానం రణోదారసే దీర్ఘమాయో శతమానం భవతి సదాయ పురుష శరేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ఓం శతమానం భవతి స అన్నయ్య అక్కడ కూర్చున్న వాళ్ళు కూడా చాలండి, మీ చేతితో కూర్చున్న వాళ్ళందరూ కూడా శిరస చాలండి. శతమానం భవతి సదాయ. అయ్యా నమస్కారం చేసుకోవాలి. అయ్యగారు మీ దగ్గర కూర్చొని అక్షరం చేసేటప్పుడు నమస్కారం విష్ణు స్వరూపంగా నమస్కారం చేసుకోండి. ఓం శతమానం భవతి సదాయ పురుష ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతే. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా అచ్యుత స్వామి చేత అక్షరం చేయించుకొని నమస్కారం చేసుకోవాలి అందరూ కూడా. ఇప్పుడు రమా సహిత సత్యదేవుని యొక్క వ్రతము ఈరోజు ఎంతో అదృష్టం. ఎందువల్ల అంటే మనకి అప్పుడప్పుడు చెప్పడము, అలాగే ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా తెలియపరచడము, మన గుళ్ళో చక్కగా చేద్దాం అయ్యగారు పంతులు గారు అంటూ వారు చెప్పడము మనకు ఆధారకుండా వారు ముందుకు వచ్చి ప్రతి ఏటా కూడా పోయిన సంవత్సరం మన కార్తీక మాసంలో వారు చేయించారు. అలాగే ఇప్పుడు మాఘమాసం కూడా విష్ణు సత్యనారాయణ స్వామి వ్రతం అనేది మాఘమాసంలో ఎంతో ఉత్తమోత్తమైన యొక్క ఫలితం కలుగుతుంది మీ అందరికి కూడా. ఇంత అదృష్టం కలిగించిన వారికి అలాగే అందరి తరపున ఆ సత్యనారాయణ స్వామి కృప మీ మీద ఉండాలని ఆశిస్తూ ఇప్పుడు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో మొదటిగా మనం చేయవలసింది మీ దగ్గర ఉన్న యొక్క కలశము, మీ దగ్గర ఉన్న యొక్క పటము ఏవైతే ఉందో ఆ సత్యనారాయణ స్వామి వారికి అక్షంతలు వేసిన తర్వాత అందరూ ఒక్కసారి నమస్కారం చేసుకోండి. అయ్యా భజంత్రీలు ఒక కీర్తన ఏదైనా ఏదో చెప్పాలి మామ.
ఓం శతమానం భవతి సదాయ పురుష సురేంద్రాయుష్యేవేంద్రే ప్రతిష్టతే ధనం ధాన్యం శతసంవత్సరం దీర్ఘమాయుః పర్యాప్తరాయ యానంతరాయ నమో నమః. నమః నమః సరస్వతే నమో నమః. భగవతో బలేన భగవతో వీరేణ భగవత శ్రద్ధసా భగవత కర్మణ భగవతానుగృహీతో భగవతానుజ్ఞాత్వా భగవాన్ ననుమన్యాతాం. అందరూ కూడా మీరు రెండు చేతులు చూడండి, ఇట్లా అభవ ప్రశ్న చూసుకోండి, ఇట్లా చెప్పండి, తడి చేసుకోండి. మీ దగ్గర ఉన్న ఒక గ్లాస్ నీళ్ళలో కుడి చేతితో కానీ లేదా ఉత్తరంతో కానీ వేసుకొని రెండు చేతులు ఇట్లాగా అభవ ప్రశ్న శుద్ధి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కాబట్టి ఇప్పుడు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం మొదలవుతుంది. ఇక్కడ మనం మీరు అందరూ ఒకటి అర్థం చేసుకోవాలి. ఈ వ్రతం అంతా అయ్యాదాకా ఎవరు కూడా మాట్లాడరాదు దయచేసి. ఆ వ్రతానికి భక్తి ప్రధానము, శ్రద్ధ ప్రధానము. మనస వాచ కర్మన, భక్తి శ్రద్ధ మనస వాచ కర్మ, ఈ ఐదు అంగములతో చేసేదే ఈ యొక్క పూజ. వీటిల్లో మనకి ఏది తగ్గినా ఫలితం రాదు. అందువల్ల దయచేసి మీరు చక్కగా మనసంతా కూడా మీ కలసం దగ్గర ఉన్న సత్యనారాయణ రూపం మీద పెట్టి నేను చేసుకునేట్టు చక్కగా చేయండి. ముందు సత్యనారాయణ స్వామి వారికి అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి, దంపతులు ఇద్దరు కూడా. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్యానగమ్యం వందే విష్ణు భవయారణం సర్వలోకైకనాథం ససంగచక్రం సపేతవస్త్రం సహార వక్షస్థల శోభికౌస్తవం నారాయణం పాదపంకజం శరణం శరణం ప్రపద్యే. లక్ష్మీం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసే భూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసదా వందే ముకుంద ప్రియా.
నారాయణ స్వరూపమైనటి రమాసహిత సత్యనారాయణ స్వామి వారికి నమస్కారం చేస్తున్నారా? ఇప్పుడు మీ దగ్గర ఉన్నట్టి ఆ యొక్క ఉత్తరణతో తీసుకొని స్వామివారికి ముందు కలశానికి మీరు నీళ్లు చల్లండి, పటం దగ్గర చూపించండి. ఓం సత్యనారాయణ స్వామి ముందు తోమలపాకలతో కలిసి మీరు చల్లాలి. తర్వాత మీ దగ్గర పటం దగ్గర నీళ్ళతో చూపించి ఇంకో గ్లాసులో వదలాలి మూడు సార్లు. ఇందాకట్లా విష్ణుమావాహయామి, సత్యదేవతమావాహయామి, వీర వెంకటనారాయణమావాహయామి, శ్రియమావాహయామి, దృశ్యమావాహయామి, పవిత్రమావాహయామి, ప్రమోదాయనిమావాహయామి, ఆవాహనం సమర్పయామి. ఇప్పుడు మళ్ళా మీ దగ్గర ఉన్న యొక్క జలము ఇందాకట్లాగా మూడు సార్లు తోమలపాకలతో తీసుకొని ఆ సత్యనారాయణ స్వామి వారికి పాదాలు కడిగినట్టుగా మూడు సార్లు వేయండి. ఓం శన్నో మిత్రస్య వరుణాసన్న ఇంద్రో బృహస్పతే ఓం త్రీణి పదావ్యక్రమే విష్ణు గోపాదాభ్య తదో ధర్మాన్ని ధారయన్నో విష్ణో కర్మాని వసదైతో వ్రతాన్ని వససే. ఎందుకయ్యా మూడు సార్లు ఇస్తున్నామంటే, ఒకసారి ఇచ్చే యొక్క జలము ఆయన పాదాలు మనం కడగడం, రెండోసారి ఇచ్చే జలము మొహం కడగడం, మూడోసారి ఇచ్చే జలము పానీయం అంటే మంచినీరు ఇవ్వడం. కాబట్టి ఆ మూడు సార్లు మీకు అర్థం అదనమాట. ఇప్పుడు మళ్ళీ కలిసి మీద కొంచెం నీళ్ళు చల్లండి, కొంచెం పసుపు వేసుకోండి ఆ గ్లాసులో. మీ దగ్గర ఉన్న యొక్క ఆ ఉద్దరం దగ్గర కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఆకుతో కలిసి మీరు చల్లండి. ఓం దక్షం యవరాప్రణేమహే గాతం విజ్ఞాయ గాతం విజ్ఞపదే దైవే స్వస్తిరస్తునాః స్వస్తిన్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాదువేషదం. మీరు చేస్తున్నారు, మీరు చదువుతున్నారు, చేస్తున్నారు. ఓం నమో నారాయణాయ ఆకాశాత్ పదం తోయం యదా గచ్చ సాగరం సర్వదేవా నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. గంగోదక స్నానం సమర్పయామి. రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత పంచామృత అభిషేక క్షీరం. ఓం ఇంకా చాలండి, ఇంకా పెట్టాలండి. ఓం ఆప్యాసర్వేషు సోమాభవస్య సంగతే క్షీరేణ స్నాపయామి. దరగ్రావన్నో అకారశం విష్ణోరస్వస్య వాజిన సురభినోమక ప్రాయో గుంశతారసతో దధ్నా స్నాపయామి. ఆజ్ఞేన స్నాపయామి. మధువాతారుంచి మధునా స్నాపయామి. ఓం సక్కరేణ స్నాపయామి. ఫలోదకేన స్నాపయామి. భవాయ నాది భవాయ భవాయ సర్వాయ శుద్ధాయ పరమాత్మనే నమో నమః. రమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పంచామృత స్నానం సమర్పయామి. నాన్న మీ ఇద్దరు కూడా ఒక డీస్ వాళ్ళ దగ్గర పెట్టి వరుసగా అటొకరు ఇటొకరు, ఇది ఒక డీస్ పెట్టుకోండి, ఒకటి పళ్ళెం పెట్టుకోండి. ఆ రూపు ఉంది కాబట్టి అక్కడ అన్న ఆ రూపు ఇచ్చి పంపిస్తే అభిషేకం చేయాలి. ఒకటి పట్టుకోండి, ఒకటి వాళ్ళ ముందు పెడితే వాళ్ళ చేతిలో నుంచి చేయాలి. ఒక గరిటె తీసుకొని కొంచెం ఏమని అన్న చెప్పండి, మీ దగ్గర ఉందో చెప్పండి, చెప్పండి.
అమ్మ అందరూ కూడా ఒక గెరిట పంచామృతం వేయండి.
క్షీరం ఆప్యాయశ్రమే దేశంశం భవావాజ సంగతే రమాసహిత సత్యనారాయణ స్వామినః క్షీరోదకే స్నాపయామి. షణ్ణో దేవీరభిష ఆపో భవంతు యతయే శన్యారభిశ్రముద్రః గోకే స్నాపయామి. దధిక్రాణ్యు దధి దధిక్రాణ్యు ఒకసారి మొదటిసారి ఆవు పాలు, రెండోసారి పెరుగు, మూడోసారి శుక్రవసి ఆద్యం, నాలుగోసారి మధు అంటే ఏదైనా స్వీ- తీపి పదార్థం మధు, తర్వాత యాఫల్ ఏరియా మంచి కొబ్బరి తీర్థంతో ఈ నా ఐదు పంచామృతాలతో అన్నాసహిత సత్యనారాయణ స్వామి వారికి జరుగుతుంది.
కేత కేత
అందులో యాఫల్ నిర్యా అఫలా పుష్పాయాచ పుష్పిణి ప్రసూతాస్థానముంచ ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధం యజమానస్య సత్సంతాన సౌభాగ్య శుభఫలావాప్త్యర్థం పంచామృత స్నాపయామి. ఆప్యాయ సమేతే సౌముఖ్యం భవావాజ సంగతే క్షీరోదకే స్నాపయామి. దధి దధిక్రామ్యోకాశం విష్ణోరస్య వాజనః శోభినో ముఖాగరము ప్రణాళం తదా హేతు దధ్యాన్ స్నాపయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవావస్వతోత్ర త్వజిద్రవత్ర వసోసం రసలక్ష్మి ఆజ్యోర్గేం స్నాపయామి. అగ్నిర్మధు అగ్నిరే పురోహితం యజ్ఞ సౌవర్చం భవావాజసంగతే క్షీరోద మధోర్గం స్నాపయామి. యా పన్నీర్యా అఫలా పుష్పాయా చ పుష్పిణి ప్రసూతాస్థానాముంచస్తర్మసః ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధం యజమానస్య సత్సంతాన సౌభాగ్య శుభఫలావాప్త్యర్థం పంచామృత స్నాపయామి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రవాన్ సాభూమిత్యదాత్వా అత్యతిష్ట దశాంగులం పురుషయే వేదం సర్వం యద్భోగం నిత్యభవ్యం ఉదాముదత్త శేషానః యదన్యేనాతిరోహతి ఏతామానస మహిమా అదాచాయాయ పురుషః పాదోశ భూతాని త్రిపాదస్యామృతమివి త్రిపాదోర్ధ్వై పురుషః పాదోస్య భవాత్ పునః తదో విష్కమ్య ప్రామత్ శాసనానసనేభి తస్మాత్ విరాజాత విరాజోధి పురుషః సజాతాచ్చరిచ్చద పశ్చాద్భోగోపుర యత్పురుషేణాయుషా దేవాయుజ్యవతన్వద వసంతోశాశ్రీరాజ్యం గ్రీష్మద్వసవద్వి సప్తాశా సంపంసయ త్రిసప్త సంసప్త తే దేవాయంత సాధ్యారుషస్తే తస్మాయజ్ఞాస్రోతః రుచస్సామాయజ్ఞే చన్నామయజ్ఞే తస్మాత్ తస్మాజ్జాతా జామయः వ్యాఫలిర్య అఫలా పుష్పాయాశ్చ పుష్పిణే షణ్ను షణ్ను.
తర్వాత మీరందరూ కూడా మీ దగ్గర ఉన్న రెండు రూపాయి కాసులు ఉన్నాయి కదండి, ఒకటి సత్యనారాయణ స్వామి రూపంగా భావించండి, ఒక రూపాయి మహాలక్ష్మీదేవిగా భావించి ఆ రూపాయికి పసుపు నీళ్ళతో కడగండి. మీ దగ్గర పసుపు ఉంది కదండి, మీ అందరి దగ్గర రెండు రూపాయలు ఉంటే తీసుకోండి. తీసుకుని ఆ రెండు రూపాయలు కొంచెం పసుపు నీళ్ళతో కడగండి. మీ దగ్గర పసుపు ఉంది కదమ్మా, వాటితో కడగండి. ఎవరి దగ్గర ఉన్న యొక్క రూపాయి కాసులు రెండు ఉంటాయో అవన్నీ తీసుకోండి, లేకపోతే అవన్నీ ఇస్తాను. ఆ రెండు రూపాయల పసుపుతో కడిగి శ్రీమూర్తులు వినండి బాగమ్మ, మీరు మీ చేతుల మీదుగా గంధం కట్టండి. ముందు గంధం ఆ రూపాయి కాసు రెండు పక్కల కూడా రాయండి గంధం. శ్రీమూర్తులు ఎవరైతే ఉంటారో వారు రాయండి. తర్వాత గంధం పెట్టిన తర్వాత కుంకుమ పసుపు కూడా వేయండి. అది ఒక తోమలపాకులో ఆ కలిసి ముందు పెట్టుకోండి, పటం ముందు. అయిందమ్మా. తర్వాత ఒక తోమలపాకులో ముందు పెట్టుకోండి. ఒకటి శ్రీమన్నారాయణుడు అయినటువంటి సత్యదేవుడు, ఒక రూపాయి కాసు లక్ష్మీదేవి భావించుకొని కుంకుమార్చన చేయాలి. తోమలపాకు పెట్టుకోండి, సత్యనారాయణ స్వామి ముందు పట్టింది. ఓం రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పంచామృత అభిషేకైన అనంతేన మహాలక్ష్మీ స్వరూపిణి రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాముద్ధస్య సత్యనారాయణ స్వామి దేవత పూజ ప్రారంభ. హరి ఓం. ఇది అయిన తర్వాత
ఈ కార్యక్రమానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగాలని సోదక ప్రయోజక సాధ్య ఉన్మూచ్యర్థం రక్షాబంధం అని చెప్తుంది ఆగమశాస్త్రం. మన కార్యక్రమం అయినా కూడా అట్లాంటి ఏమి అశుచి అశుభ్రమైనటువంటి కానీ లేకుండా ఉండటానికి ఉన్నాయి.